Hi, this is Manohar. Welcome to Manu diaries. నేను తెలివైన వాణ్ణి అని చెప్పుకునే ram gopal varma గారు కూడా పవర్ ఆడే ఆటలో బలి అవుతున్నట్లుగా మనకు కనిపిస్తోంది. గత 5 ఏళ్లుగా అధికార పార్టీకి సపోర్ట్ చేస్తూ ప్రతిపక్ష నాయకుల్ని కానీ విపక్ష నాయకుల్ని కానీ తీవ్రంగా విమర్శిస్తూ పోస్టులు పెడుతూ వారి గురించి అభ్యంతరకరమైన సినిమాలు తీస్తూ ఏకపక్ష ధోరణితో వ్యవహరించాడు అనేది మనకి తెలుసు. ఇలాంటి ట్వీట్స్ పోస్టులని ఆధారం చేసుకొని, అంటే అభ్యంతరకరమైన ట్వీట్లని పోస్టులని ఆధారం చేసుకొని ప్రకాశం డిస్టిక్ మద్దిపాడులో కేసు నమోదైంది. pawan kalyan గారిని కానీ, chandra babu naidu గారిని కానీ, లోకేష్ గారు కానీ వారిపై మార్ఫింగ్ ఫోటోలు పెట్టి మార్ఫింగ్ చేసి కొంచెం కించపరిచే విధంగా పోస్టులు పెట్టారు అని చెప్పి ఒకటే రకమైన కేసులు పలు చోట్ల ram gopal varma గారి మీద నమోదయ్యాయి. అసలు ఇది కేసు కాదు, ఈ కేసుకి వ్యాలిడ్ లేదు అంటూ ఒక పిటిషన్ హైకోర్టులో పెట్టారు. హైకోర్టు ఆ పిటిషన్ తోసిపుచ్చి పోలీసులకి సహకరించండి విచారణకి అన్నట్టు ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగా పోలీసులు 19వ తారీఖున అటెండ్ అవ్వమని నోటీసులు ఇచ్చింది. RGV గారేమో నాకు షూటింగ్లో పనులు ఉన్నాయి, షూటింగ్లో బిజీ ఉన్నాను, ప్రొడ్యూసర్కి లాస్ వస్తుంది అన్నట్టు ఒక మెసేజ్ పెట్టినట్లు తెలిసింది. తర్వాత పోలీసులు సెకండ్ ఛాన్స్గా 25th కూడా విచారణకి రమ్మని ఒక నోటీస్ ఇచ్చారు. సో ram gopal varma గారు ఆ 25th కూడా అటెండ్ అవ్వలేదు విచారణకి. సో అప్పుడు పోలీసులు ఆయన్ని వెతుక్కుంటూ ఆయన ఇంటి దగ్గరికి వచ్చారు. ఇంటి దగ్గర లేరు, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అంటే ఎటో వెళ్ళిపోయారు, అంటే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. 3 రోజులుగా అజ్ఞాతంలో ఉండడమే కాకుండా వరుసగా కొన్ని వీడియోస్ అండ్ ఇంటర్వ్యూస్ కూడా పెడుతున్నాడు ఆయన. సో ఆయన ఉద్దేశం ఏమై ఉండొచ్చు, పోలీసులకి నేను సహకరించను, నేను డైరెక్ట్గా కోర్టులో చూసుకుంటాను అనేది ఆయన ఉద్దేశం ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఆయన ఇంటర్వ్యూస్ కానీ ఆ వీడియోస్ కానీ ఎందుకు ఇస్తున్నాడు, ఆ ఎక్స్ప్లెనేషన్స్ అంతా ఎవరికి ఇస్తున్నాడు? సో ఆబ్వియస్గా పోలీసు వాళ్ళ కోసం అయితే కాదు. మీరు ఆ ఇంటర్వ్యూస్ పెట్టినా ఎన్ని వీడియోస్ పెట్టినా పోలీసులు తీసుకునే స్టెప్ వాళ్ళు, ఆ ప్రొసీజర్ వాళ్ళు చేస్తారు. అండ్ కోర్టులు ఉంటాయా మీ వీడియోస్ ఇంటర్వ్యూస్ జడ్జిలు చూస్తారా? చూడరు. వాళ్ళ టేబుల్ మీదకి ఏది ఎవిడెంటల్గా వచ్చిందో మీరు పెట్టిన పోస్టులకు సంబంధించి ఎవిడెన్స్లు ఏమున్నాయి, సో మీరు కావాలని పెట్టారా, ఇంటెన్షనల్స్ పెట్టారా, లేదంటే మీకు ఎవరైనా చెప్పి పెట్టించారా, తప్ప రైట్ అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. సో ఆబ్వియస్గా ఇప్పుడు కోర్టులు కాదు, పోలీసులు కాదు, ఎవరికి మీరు ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చుకుంటున్నారు? ప్రజలకి. సో నేను చూడండి, నేను అసలు పెట్టిన దాంట్లో తప్పేం లేదు, నేను చేసిన దాంట్లో తప్పేం లేదు, ఇదంతా ఒక కుట్ర, ఇదొక రాజకీయము, ఇదంతా పవర్ గేమ్. సో ఇదంతా ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారు? అన్నీ మీకు తెలిసినవే, అన్నీ ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారు అంటే డిఫెన్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరే కదా, నేను ఎవరేమనుకున్నా పట్టించుకోను, ప్రజలు ఏమన్నా అనుకోని నా గురించి ఏమైనా తిట్టుకొని నేను అసలు ఒకటి గురించి ఆలోచించను, ప్రపంచంలో ఎవరి గురించి నేను ఆలోచించను, I don't care, నా గురించే నేను ఆలోచించుకుంటా అని చెప్పే మీరు ఈరోజు ఎందుకని ప్రజల ముందుకు వచ్చి అంతగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారు? మీరు ఏం తప్పు చేయట్లేదనో, లేదంటే మీరు చేసిన దాంట్లో వాటెవర్ మీరు ఏదైతే వాదించుకుంటున్నారో మీకు మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోవడానికి, అది ఎవరి కోసం, ప్రజలకి ఎందుకు మీరు అంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నారు అనేది బేసిక్ క్వశ్చన్.